అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లో చీటీల పేరుతో కోట్ల రూపాయలతో ఉడాయించిన ఉదంతం వెలుగులోకి వచ్చింది. గుత్తి ఆర్ఎస్కు చెందిన రిటైర్డ్ రైల్వే ఉద్యోగి అత్తర్ హుస్సేన్ చీటీల పేరుతో కోట్ల రూపాయలు తీసుకుని ఇంటికి తాళం వేసి పరారయ్యాడని బాధితులు గుత్తి పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు. కూలీ నాలి చేసుకుని డబ్బును కూడబెట్టుకోవడానికి కొందరు మహిళలు భర్తలు తెలియకుండా అతని వద్ద చీటీలు వేశారు. నెలకు ₹1,00,000 నుంచి 30 లక్షల వరకు అతని వద్ద చీటీలు వేశారని బాధితులు తెలిపారు. బక్రీద్ పండుగ తర్వాత నుంచి అతని కుటుంబ సభ్యులు కూడా కనపడకుండా పోయారు. ఈ నెల 11వ తేదీన చీటీ ఉండడంతో కొందరు మహిళలు ఇంటి వద్దకు వెళ్లి చూడడంతో ఇంటికి తాళాలు వేసి ఉండడంతో బాధితులు ఆశ్చర్యపోయారు. వెంటనే అతనికి ఫోన్ కాల్ చేయడంతో ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వచ్చిన నేపథ్యంలో అతని భార్యకు కూడా కాల్ చేశారు. ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ కావడంతో తాము మోసపోయామని తెలుసుకుని బాధిత మహిళలు కన్నీటి పర్యంతమవుతూ లబోదిబోమంటూ గుత్తి పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు. ఈ ఘటనపై బాధితుల ఫిర్యాదుతో గుత్తి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇచ్చిపోతాను అభియానికి రేపు చేపిస్తావా?
రసూల్ సార్.
ఏం రసూలు అమ్మా?
బిర్యానీ.
వయసు ఎంతమ్మా?
50.
ఏడున్నటువంటి ఇచ్చి చేతి బదులు తీసుకొని ఊరుడు 6 లక్షలు మాకే ఇలా.
ఇట్లా ఎంతమంది ఉన్నారు?
అట్లా 40 మంది 50 మంది గట్టలు వాళ్ళంతా రాలేదు. మాకు బాధ లేసి మేము వచ్చినాం ఇంటికి. మా బాధ చూసి మీరు న్యాయం చేసి మాకు డబ్బులు ఇచ్చే చూడండి అంతే.
ఎవరు ఆయన? ఎవరు చీటీ?
అత్తరు చిన్ననైనా చీటీలు గుత్తి ఆరేసు కట్టించుకున్నారు వాళ్ళు.
TRS Akhtar Hussain.
రాత్రి రాత్రి బీగాలు వేసిపోయినారు. ఇంటికి పోయి అడిగితే లేదు, పోలీసు వాళ్ళకి అందరికి చెప్తాము. ఇంకా ఇట్లా చేస్తే అన్నీ మోసం చేసేది చెప్పు. తీసుకొని ఒకవేళ బీదలు సాదలు కూలి పని చేసుకొని బోకులు కడుక్కొని దుబ్బలు కట్టింటాము. ఇప్పుడు తెచ్చి కట్టాలి కదా, కట్టుకోకుండా పోతే మా కొడుకులు సారా లాగొచ్చి వాళ్ళ పిల్లలు కొడతారు. ఎట్లా ఎవరు బాధ్యత దానికి? వాళ్ళు ఇస్తారా? మీద తీసుకొని పోయి మాడీలు కట్టుకుంటారు. మా బాధ్యత పిల్లలకి రూపాయి ఇవ్వలేదు మేము. మరి వాళ్ళ బాధ్యత ఎట్లా? కొడుకులు కాడేళ్ళు తరం తన్నారు లంచం ఎట్లా వేసినావు నువ్వు? ఈ పొద్దు వాళ్ళ చేతిలో పెట్టినావు నువ్వు. సంసారం ఇది ఏంది? ఇది ఈ పరిస్థితి ఏంది? యాడ తెచ్చి కట్టాల, ఇంట్లో మీ కట్టాల, పరాయిలతో చేపించింటారు. వాళ్ళు వచ్చి మిన్న పడుతున్నారు. మరి ఇవన్నీ ఎవరు చూసేది? ఎట్లా చేసి మాకు కట్టించేది చూడండి ఆయన. ఎక్కడైనా దయచేసి వచ్చి మా డబ్బులు మాకు ఇస్తే చాలు అంతే. ఇంకా అది తప్పనిచ్చి ఏం అడగలేదు వాళ్ళకి. మాకు ఒక మాట చెప్పుకోకుండా పోయినారు. మా కష్టం చేసి కట్టుకునే డబ్బులు కానీ నీకోకుండా పోయినారు. ఎట్లయితే నాయన ఏమన్నా చేయండి. ఇంకా ఈడొచ్చి పోలీస్ స్టేషన్కి ఇద్దాం అనుకున్నాము, అంతలోకి మీరు వచ్చినారు కాబట్టి మీకు చెప్పి దయచేసి ఎట్లా చేసి మీరు ఇప్పించి చేయండి నాయన.
రిటైర్డ్ రైల్వే ఎంప్లాయ్ మొత్తం దాదాపు 60 మందిని మోసం చేశాడు ఈరోజు. వీళ్ళందరూ ఎవరు ఉన్నోళ్ళు కాదు, ఇండ్లల్లో సామాన్లు కడిగి కూలి పని చేసుకుంటూ నిత్యం పనిలో ఉంటూ చాలా కష్టపడి ఒకటికి 2 రూపాయలు కూడబెట్టుకొని ఈరోజు చీటీలు వేస్తే ఏదో మా పిల్లలకో మా ఇంటిలోకి ఉపయోగపడతాయని చెప్పేసి వాళ్ళు నమ్మించి 10 ఏళ్ళ నుంచి చీటీలు వేస్తున్నాడు. అప్పుడు నమ్మకంగానే ఇచ్చాడు. కానీ ఒకేసారిగా కోట్లతో రూపాయలు ఇంతమందిని మోసం చేసి అఖ్తర్ హుస్సేన్ నేను చాలా ఉన్నోళ్ళని మోసం చేయకుండా లేనోళ్ళని మోసం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇంతమంది అంటే ఎవరు అంటే వీళ్ళని ఎవరు వీళ్ళకి సపోర్ట్ ఎవరు లేరని ఇంత మోసం చేశాడు. నమ్మించి ఏదైనా చేసింటాడు. వీళ్ళు బ్యాంకులో వేసుకుని ఈరోజు ఉండేది. కానీ ఏమంటే అవసరం పేదింటికి కూడలేని బతుకులు. నిజంగా అంటే ఎవరి ఇళ్ళలో సామాన్లు కడిగి తినే బతుకులు వీళ్ళందరివి. అట్లాంటి వాళ్ళు మోసం చేయడానికి నీకు ఎట్లా మనసు ఒప్పిందో మాకు అర్థం కావడం లేదు. ఇంత హైటెక్ మోసమా అని చెప్తున్నాను. ఒకరిని కాదు, ఒకరి నుంచి 60 మంది దాకా మోసం చేశారంటే మాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. మేము కానీ ఆర్ఎస్ నివాసులమే. ఈరోజు మా ఆర్ఎస్ నివాసులకి ఇంతమందికి మోసం జరిగిందంటే మేమైతే ఊరుకోము. ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేయాలా. అఖ్తర్ హుస్సేన్ ఎక్కడున్నా కానీ కోర్టులతో సంబంధించిన విషయము మేము అతన్ని పిలిపించి ఖచ్చితంగా న్యాయం జరిగేట్లా చేయాలి డిపార్ట్మెంట్ వాళ్ళు. ఈరోజు మేము కేసు వీళ్ళ తరపున నేను వచ్చాను. వీళ్ళందరి తరపున మేము కేసు పెట్టించి ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేయాలా. ఎందుకంటే చాలామంది ముస్లిమ్స్ బయటకు ఒక్కరు 10 లక్షల నుంచి 20 లక్షలు,
ఒక్కొక్కరు ఎన్నెన్ని లక్షలు వేశారక్క?
9 లక్షల దాకా.
30 లక్షలు, దాదాపు 30 లక్షల వరకు వేశారు. అంటే ఉన్నోళ్ళు ఒక్కొరు 10 లక్షలు, 20 లక్షలు పెళ్ళిళ్ళకి అప్పులు చేసేవాళ్ళు, ఇల్లు కట్టుకుంటే లేదంటే ఇంకోటి ఏమో అని చెప్పేసి ఇంట్లో కొంతమంది భార్యలు అయితే భర్తలు చెప్పుకోకుండా వేసుకున్నారు. ఈరోజు భర్తలకు ఏం సామాన్ చెప్పుకునే వాళ్ళు? భర్తలు ఇప్పుడు రోడ్లలో ఇప్పుడు నిజంగా చాలా మంది ఇప్పుడు వచ్చారు, కొంతమంది ఇంకా రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే పోతే పోన్లే, ఇప్పుడు మా భర్త తెలిసి భర్తకు తెలియకుండా అత్త తెలియకుండా వేసుకున్నాము, ఇప్పుడు బయటకు వస్తే మాకు తెలుస్తుంది మా భర్తలు మమ్మల్ని కొడతారని చెప్పేసి ఇంకా ఎంతమంది ఏమన్నా చేసుకుని అఘాయిత్యాలు చేసుకునే అవకాశాలు ఉంది. కాబట్టి నిజంగా ఈ మహిళలను ఇంత హైటెక్ మోసం చేసిన అఖ్తర్ హుసేన్ని రైల్వే ఎంప్లాయ్, వాడు రైల్వే ఎంప్లాయ్ అంటే లగ్జరీకి ఉపయోగపడి హైటెక్ మోసం చేసిన వీడిని ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపియాలా. పిలిపికపోతే మేము ఖచ్చితంగా ఎస్పీ ఆఫీసర్ మీద ధర్నా చేసి వీళ్ళందరికీ న్యాయం చేసిన వరకు ఆమరణ దీక్ష చేసినా సరే వీళ్ళందరికీ న్యాయం చేసిన మేము ఊరుకోమని తెలియజేస్తున్నాం.